ట్రేడింగ్ చేసేటప్పుడు చాలాసార్లు మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది, ఈ లెవెల్లో ట్రేడ్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదు, ఇక్కడ ఎంట్రీ అవ్వడం అనేది పూర్తిగా తప్పు అని. కానీ మనం కంగారు పడి ఆలోచించకుండా ఏదో ఒక ట్రేడ్లో ఎంట్రీ అవుతూ ఉంటాం. కాసేపటి తర్వాత లాస్ వచ్చినప్పుడు మనల్ని మనం నిందించుకుంటూ ఉంటాం, ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాం. సరే, ఇలా ర్యాండమ్గా ట్రేడ్లో ఎంటర్ అవ్వకూడదు, ప్లాన్డ్గా ట్రేడ్ చేద్దాం అని చెప్పి ఒకరోజు రాత్రంతా కూర్చొని చార్ట్స్ చూసి బాగా అనాలిసిస్ చేసి కొన్ని లెవెల్స్ని మనం వర్కౌట్ చేసుకుంటాం. ఆ లెవెల్స్ని మనం మార్క్ చేసుకుని ప్రైస్ ఆ లెవెల్కి వస్తుందేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. కానీ లైవ్ మార్కెట్లో ప్రైస్ ఆ లెవెల్కి వచ్చాక మనకు ఒక ఫియర్ స్టార్ట్ అవుతుంది. నిన్నటి రోజున మనం ఎలా అయితే నష్టపోయామో ఈ రోజు కూడా అలా నష్టపోతామేమో అని చెప్పి ట్రేడ్లోకి ఎంటర్ అవ్వకుండా ఇంకొంచెం కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. అయితే మార్కెట్ మనకి ఎలాంటి స్ట్రాంగ్ కన్ఫర్మేషన్ ఇవ్వకుండా మెల్లిగా మనం అనుకున్న డైరెక్షన్లోనే మూవ్ అవుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఆపర్చునిటీని క్లియర్గా మిస్ అయిపోయామని మనకు అర్థమైపోతుంది. ఇలా చేయడం ద్వారా కూడా మళ్ళీ మనం ఫ్రస్ట్రేట్ అయిపోతాం. అయితే ఇలాంటి పరిస్థితి మీకు ట్రేడింగ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్ డేస్లో గనక వస్తే ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ ఇప్పుడు గనక మీరు ఆ స్టేజ్ నుంచి బయటకు వచ్చి ఎప్పుడో రేర్గా రాంగ్ ఎంట్రీస్ ఇస్తున్నారు, మీకు కనిపించిన ఆపర్చునిటీని సరిగ్గా క్యాష్ చేసుకోగలుగుతున్నారు అని అంటే ముందుగా మీకు కంగ్రాట్స్ చెప్పాలి. ఎందుకంటే మీరు ఒక ప్రాఫిటబుల్ ట్రేడర్ అవ్వడానికి చాలా దగ్గరగా ఉన్నారు. కానీ అదే మీరు మార్కెట్లో 6 months 1 year నుంచి ట్రేడ్ చేస్తూ స్టిల్ ఇంకా ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ రాంగ్ ట్రేడ్స్లో ఎంటర్ అవుతున్నారు, రాంగ్ టైంలో ఎంటర్ అవుతున్నారు అని అంటే ఒక్కసారి ఆగండి. ఎందుకంటే మీరు FOMO స్టేజ్లో స్ట్రక్ అయిపోయారు. కానీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు వీడియోలో మనం ట్రేడింగ్ సైకాలజీలో చాలా ఇంపార్టెంట్ పాయింట్ అయిన FOMO యొక్క కాన్సెప్ట్ని కంప్లీట్గా అర్థం చేసుకుందాం. అండ్ అలాగే మీరు ఇలాంటి FOMO స్టేజ్ నుంచి బయటికి రావడానికి ప్రాక్టికల్ సొల్యూషన్స్ కూడా తెలుసుకుందాం. ముందుగా మీరు తెలుసుకోవాల్సింది FOMO అంటే ఏంటి. FOMO అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. క్యాజువల్గా చెప్పాలంటే మార్కెట్లో ట్రేడ్ చేసేటప్పుడు ఇప్పుడు ట్రేడ్ చేయకపోతే నాకు ప్రాఫిట్ మిస్ అయిపోతుందేమో అని చెప్పి ఒక భయం క్రియేట్ అవుతుంది. అయితే మార్కెట్లో మనం నేర్చుకున్న టెక్నికల్ అనాలిసిస్లో ఏదో ఒక చిన్న పాయింట్ ప్రతిసారి మనకి ట్రేడ్ చేయాలేమో, ట్రేడ్ చేయకపోతే ఆపర్చునిటీ మిస్ అయిపోతుందేమో అని చెప్పి ఒక ఫియర్ క్రియేట్ అవుతూ ఉంటుంది కదా. ఇది జనరల్గా ఒక సైకలాజికల్ కండిషన్. ఇందులో మనిషి ఎప్పుడు కూడా ఏదో ఒకటి మిస్ అవుతానేమో అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాడు. దీనివల్ల హడావిడిగా ఏదో ఒక నిర్ణయం తీసుకుని తొందరగా ప్రాఫిట్స్ కోసం చేజ్ చేస్తూ వెంట వెంటనే ట్రేడ్ చేస్తూ ఉంటారు. కానీ మెజారిటీ ఆఫ్ the time అతనికి నష్టమే వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ప్రెజెంట్ ఇప్పుడు ఒక మొబైల్ యూజ్ చేస్తున్నారు అని అనుకుందాం. అయితే మార్కెట్లో లేటెస్ట్ వర్షన్, చాలా అప్డేటెడ్ అండ్ హైలీ రివ్యూస్ ఉన్న మొబైల్ మీకు ఒకటి బాగా నచ్చింది. కాకపోతే అది మీ బడ్జెట్ కంటే చాలా ఎక్కువ ఉంది. కాబట్టి యూజువల్గా అయితే మీరు దీన్ని తర్వాత కొనుక్కుందాంలే, మెల్లిగా మనం డబ్బుల్ని అక్యుములేట్ చేసుకొని సంపాదించిన తర్వాత కొనుక్కుందాం అని అనుకుంటారు. కానీ ఎప్పుడైనా ఆ మొబైల్ అనేది లిమిటెడ్ స్టాక్ ఉంది, ఇప్పుడు కొనకపోతే మీకు ఆపర్చునిటీ మిస్ అవుతుంది, ఈ దసరా సేల్లో లేదా దీవాళీ సేల్లో కేవలం 20 మొబైల్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి, ఇలా మీకు ఏ అమెజాన్ నుంచో ఫ్లిప్కార్ట్ నుంచో కనుక మెసేజ్ వచ్చి మీ కళ్ళ ముందే మొబైల్స్ అయిపోతున్నట్టు కనపడుతూ ఉంటే ఏదో ఒక రకంగా ఎయిదర్ అప్పు చేసైనా ఎవరో ఒకరి దగ్గర నుంచి తీసుకునైనా ఇమ్మీడియట్గా మొబైల్ కొనడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో ఇలా మనం మన లైఫ్లో ఎన్నోసార్లు మనకి అవసరం లేని వస్తువుల్ని కూడా ఈ ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ వల్ల కొంటూ ఉంటాం. సో ఆ కామన్ సైకాలజీయే మనకి ట్రేడింగ్లో కూడా వర్తిస్తుంది. అయితే ఇలాంటి రిటైల్ ట్రేడర్స్ యొక్క రెగ్యులర్ సైకాలజీని బిగ్ ఇన్వెస్టర్స్ వాడుకుంటూ దాని ద్వారా లాభం పొందడానికి చూస్తూ ఉంటారు. ప్రతిసారి మనం ట్రేడ్ చేసేటప్పుడు ఒక ప్రాఫిటబుల్ ట్రేడ్ లాగా అనిపించే విధంగా మనకి క్యాండిల్ స్టిక్ చార్ట్స్ని క్రియేట్ చేస్తూ మనం ఒక ఇంపల్సివ్ ఎమోషన్లోకి వెళ్ళి ఎలాంటి ప్లాన్ లేకుండా ట్రేడింగ్ చేసే విధంగా మార్కెట్ యొక్క డైరెక్షన్స్ని ఉంచుతూ ఉంటారు. దీనివల్ల మనకి చాలా ట్రేడింగ్ ఆపర్చునిటీస్ కనిపించి ఓవర్ ట్రేడింగ్ చేస్తూ ఉంటాం. అయితే చాలా మంది stock market beginners over trading చేయడానికి వాళ్ళు ఎలా మోటివేట్ అవుతారో తెలుసా? దీనికి మెయిన్ రీజన్ సోషల్ మీడియా. మనం ఒక రోజు ట్రేడ్ చేసి లాస్లో గనక బయటకు వచ్చామనంటే ఖచ్చితంగా మనం డిమోటివేట్ అవుతాం కదా. కానీ యూజువల్గా డే అయిపోయిన తర్వాత లేదా డబ్బులు కోల్పోయిన తర్వాత కాసేపటికి మనం సోషల్ మీడియాలో రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటాం. అందులో చాలా చిన్నవాళ్ళు ల్యాప్టాప్ పట్టుకొని కూర్చొని ట్రేడింగ్ చేస్తూ మేము లక్షలు సంపాదించాం, ఇలా పెద్ద పెద్ద కార్లు కొన్నాం, పెద్ద పెద్ద ఇల్లు కొన్నాం అని చెప్పి ఫోటోలు వీడియోలు షేర్ చేస్తూ ఉంటారు. దాంతో మన మైండ్లో ఒక ఫీలింగ్ వస్తుంది, వీళ్ళు చేస్తున్నప్పుడు నేనెందుకు చేయలేను అనే ఈ ఒక్క ఫీలింగ్ వల్ల మనకి FOMO అనేది స్టార్ట్ అవుతుంది. సో తర్వాత అక్కడి నుంచి మనం ఎలాంటి అనాలిసిస్ చేయకుండా ప్రైస్ పెరుగుతుంది కాబట్టి కొందాం, పడుతుంది కాబట్టి అమ్ముదాం, ఇలా జస్ట్ ఏ ప్లాన్ లేకుండా ట్రేడ్ చేస్తూ కంటిన్యూస్గా డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటాం. అయితే జస్ట్ లాజికల్గా మీకు మీరు ఆలోచించుకోండి, మీరు ప్రాఫిట్ వచ్చిన రోజు మేబీ బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు, బట్ లాస్ వచ్చిన రోజే ఎక్కువగా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తూ ఉంటారు. అండ్ ఈ సైకిల్ ఒకసారి లాస్ రావడం, తర్వాత యూట్యూబ్లో కొత్త వీడియో చూడడం, మళ్ళీ లాస్ రావడం, ఇన్స్టాగ్రామ్లో కొత్త రీల్ చూడడం, ఈ సైకిల్ అనేది కంప్లీట్గా రిపీట్ అవుతూనే ఉంటుంది. అండ్ రేపటి రోజు కూడా మీరు మళ్ళీ ఇదే మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తూ చేస్తూ చివరికి మీ ట్రేడింగ్ క్యాపిటల్ మొత్తం కంప్లీట్గా ఎరోడ్ అయిపోతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ మీరు గనక ఈ స్టేజ్లో ఉంటే మీరు FOMO యొక్క ఫస్ట్ స్టేజ్లో ఉన్నట్టు. అంటే ఆపర్చునిటీ మిస్ అయిపోతానేమో అని చెప్పి ఎలాంటి లాజికల్ రీజనింగ్ లేకపోయినా కూడా మీరు కంటిన్యూస్గా ఓవర్ ట్రేడింగ్ చేస్తుంటే ఈ ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ఫోమోలో ఉన్నట్టు. అయితే కొంతమంది ఈ ఫస్ట్ స్టేజ్ ఆఫ్ FOMOలో నుంచి బయటకు వచ్చి ఓవర్ ట్రేడింగ్ చేయడం తగ్గించుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చాలా మొత్తం మార్కెట్లో పోగొట్టుకొని ఇప్పటి నుంచైనా నేను చాలా జాగ్రత్తగా ట్రేడింగ్ చేయాలి, ప్లాన్తో ట్రేడ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు సెకండ్ స్టేజ్ ఆఫ్ ఫోమోలోకి వెళ్తారు. ఏదైనా చెడు జరుగుతుందేమో, లేకపోతే నేను నష్టపోతానేమో అని చెప్పి ఇక్కడ నుంచి ఇంకొక కొత్త భయం స్టార్ట్ అవుతుంది. ఈ భయం గనక స్టార్ట్ అయితే మనం సెకండ్ స్టేజ్లోకి వెళ్ళినట్టే. మీరు ఇప్పటిదాకా చూసిన యూట్యూబ్ వీడియోస్లో ఫోమోలో ఓన్లీ ఫస్ట్ స్టేజ్ గురించే చెప్పుంటారు, only fear of missing out గురించే.
కానీ ఇప్పుడు ఒకసారి దాన్ని దాటిన తర్వాత మనం FOMO యొక్క సెకండ్ స్టేజ్లో ఫియర్ ఆఫ్ సంథింగ్ హ్యాపెనింగ్, అంటే ఏదైనా నష్టం జరిగిపోతుందేమో అనే భయంలోకి వెళ్తారు. దీని గురించి మనం తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చార్ట్లో మార్కెట్ ఇలా కంటిన్యూస్గా పడుతూ ఉంది. మనకి హయ్యర్ లెవెల్స్లో ఒక రెసిస్టెన్స్ కనపడుతూ ఉంది, లోవర్ లెవెల్స్లో ఒక సపోర్ట్ కనపడుతుంది. క్లియర్గా మార్కెట్ మనకి ఇక్కడ సపోర్ట్ తీసుకుని పైన ఉన్న ఈ trend line resistance and pivot resistance రెండింటిని దాటుతూ క్లియర్గా ఒక బ్రేక్అవుట్ సిగ్నల్ లాగా మనకు కనపడుతూనే ఉంది. కాకపోతే అంతకుముందు మనం హిస్టారికల్గా ఇలాంటి ట్రేడ్స్ చూసినప్పుడు మళ్ళీ ఇక్కడ ఫేక్ సిగ్నల్ ఫామ్ అయ్యి పడిపోయింది కాబట్టి ఇక్కడ ఫేక్ సిగ్నల్ ఫామ్ అవుతుందేమో, ఎందుకైనా మంచిది ట్రేడ్ చేయకుండా ఉందాం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ మార్కెట్ మెల్లిగా స్లోగా పెరుగుకుంటూ త్రూ అవుట్ the day కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంటుంది. డే ఎండ్కి వచ్చేసరికి అయ్యో మళ్ళీ నేను ఆపర్చునిటీ మిస్ అయిపోయానే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. సో ఇలా మీరు వెయిట్ చేస్తున్నప్పుడు ఒక కొత్త టైప్ ఆఫ్ FOMO మీలో భయాన్ని క్రియేట్ చేస్తూ సెకండ్ స్టేజ్లోకి ఎంటర్ అయ్యేలాగా చేస్తుంది. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది క్లియర్గా ఒక సైకలాజికల్ ప్రాబ్లం. దీనికి సొల్యూషన్ కావాలి అని అంటే మనం మన సైకాలజీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మన మైండ్ని సెట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. కాబట్టి ఇప్పుడు FOMO నుంచి బయటికి రావడానికి కొన్ని ప్రాక్టికల్ సొల్యూషన్స్ చూద్దాం. సో ఫస్ట్ సొల్యూషన్ నెంబర్ 1, social మీడియాకి కుదిరినంత దూరంగా ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఇద్దరు రిటైల్ ట్రేడర్స్ ఉన్నారు. ఇద్దరు ఒకే టైంకి కొత్తగా ట్రేడింగ్ స్టార్ట్ చేశారు అండ్ ఇద్దరికి కూడా ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంది అని అనుకుందాం. లెఫ్ట్ సైడ్ ఉన్న ట్రేడర్ అంటే ట్రేడర్ ఏ ట్రేడింగ్ సెషన్ అయిపోయిన తర్వాత సోషల్ మీడియాలో ఈ రోజు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలాంటి ట్రేడర్స్ చేశారు అనే వీడియోలు చూస్తూ ఉంటారు. యాక్చువల్గా ఈ రోజుల్లో చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ పర్సనల్ ట్రేడింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ని ప్లాన్ చేసుకోవడం కంటే కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ రీల్స్, షార్ట్స్ ఎలా చేయాలి, ఎలాంటి వీడియో చేస్తే SEO Boost వస్తుంది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. దానికోసం వాళ్ళ లగ్జరీ లైఫ్స్, కార్స్, లేకపోతే రకరకాల స్టోరీస్ ఇలాంటివన్నీ చూపిస్తూ ట్రేడర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తుంటారు. ఇక్కడ ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ టార్గెట్ ఏంటి అంటే రోజుకి నా వీడియో 1 లక్ష మంది చూడాలి లేదా 10 లక్షల మంది చూడాలి, ఇలా వాళ్ళ టార్గెట్ ఉంటుందే తప్ప నిజంగా ట్రేడింగ్ స్ట్రాటజీని ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు. కానీ స్టాక్ మార్కెట్ బిగినర్స్ ఇలాంటి ట్రేడర్స్ చెప్పిన స్ట్రాటజీల్ని ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా సింపుల్గా బ్లైండ్గా ఫాలో అవుతూ ఉంటారు. ఒకరోజు ఆ స్ట్రాటజీలో లాస్ వస్తే నెక్స్ట్ డే ఇంకొక కొత్త గురువుని ఎత్తుక్కుంటూ ఉంటారు, ఇంకొక కొత్త స్ట్రాటజీని ట్రై చేస్తూ ఉంటారు. ఇలా చేస్తూ చేస్తూ చివరికి క్యాపిటల్ మొత్తం పోగొట్టుకుంటారు. సో ట్రేడర్ ఏ కూడా ఇలాంటి కేటగిరీకి సంబంధించిన వ్యక్తే. కానీ మీకు రైట్ సైడ్లో కనపడుతున్న ట్రేడర్ బి మాత్రం వేరేలా ఆలోచిస్తున్నాడు. అతను కూడా యూట్యూబ్ నుంచో ఇన్స్టాగ్రామ్ నుంచో ఒక ట్రేడింగ్ స్ట్రాటజీ తీసుకున్నాడు అని అనుకుందాం. రోజు ట్రేడ్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు తనకి లాస్ కూడా వస్తూనే ఉంది. కానీ అతను సాయంత్రం ప్రశాంతంగా కూర్చొని నేను ఇవాళ చేసిన తప్పేంటి అని చెప్పి ఆలోచిస్తాడు. నెక్స్ట్ డే ఆ తప్పు చేయకుండా ప్రయత్నిస్తాడు. అలా స్లోగా ఆ స్ట్రాటజీని అడ్జస్ట్ చేసుకుంటూ తన ఓన్ స్ట్రాటజీని డెవలప్ చేసుకుంటాడు. దీంతో అతని సైకాలజీ స్ట్రాంగ్ అవుతుంది, భయపడకుండా ఎంట్రీ ఎగ్జిట్ తీసుకోగలుగుతాడు. సో ఇప్పుడు మీరే చెప్పండి, ఈ ఇద్దరు ట్రేడర్స్లో ఎవరి ట్రేడింగ్ స్టైల్ని మీరు ఫాలో అవుతారు?
కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే ఎవ్వరూ కూడా మీ సైకాలజీని మార్చలేరు, జస్ట్ ఒక డైరెక్షన్ చూపించగలరు అంతే. మీకు మీరుగా మీ సైకాలజీకి ఏది సెట్ అవుతుంది, సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలి అని చెప్పి మీరు ప్లాన్డ్గా ఉంటేనే మీరు రైట్ డైరెక్షన్లో ఉండగలుగుతారు. బట్ నా పరంగా అయితే సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. మనం ఒక స్ట్రాటజీని నమ్మిన తర్వాత దాన్ని పర్ఫెక్ట్ చేసుకోవడానికే మన యొక్క ఎఫర్ట్స్ని ఎక్కువగా వాడాలి. నెక్స్ట్ సొల్యూషన్ నెంబర్ 2, రిస్క్ మేనేజ్మెంట్ని ఫాలో చేయడం అండ్ అలాగే గ్రీడ్ కంట్రోల్ చేసుకోవడం. సో దీన్ని కూడా మనం అర్థం చేసుకోవడానికి అగైన్ ఇద్దరు రిటైల్ ట్రేడర్స్ ఉన్నారు అని అనుకుందాం. ఇద్దరు ఒక 1 lakh trading క్యాపిటల్తో వాళ్ళ యొక్క జర్నీని స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లో ఇద్దరికి కూడా చిన్న చిన్న లాసెస్ వచ్చాయి. అయితే అందులో first trader, trader A revenge trading చేయడం స్టార్ట్ చేశాడు. లాస్ రికవరీ చేసుకోవాలి అని చెప్పి ఫస్ట్ వాళ్ళు ఒక లాట్తో స్టార్ట్ చేసినా జస్ట్ లాస్ రికవరీ కోసం 5 లాట్స్ 10 లాట్స్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆబ్వియస్గా ఇలా చేయడం అనేది చాలా పెద్ద మిస్టేక్. కొన్ని కొన్నిసార్లు లక్కీగా లాట్ సైజ్ పెంచాక చిన్న చిన్న ప్రాఫిట్స్ వచ్చేసి లాస్ రికవరీ అయిపోతుంది. బట్ ఇది కనుక ఒక హ్యాబిట్యువల్గా ఫామ్ అయింది అని అంటే మన సైకాలజీ కంప్లీట్గా డిస్టర్బ్ అవుతుంది. అయితే ఇదే హ్యాబిట్ని కనుక మనం కంటిన్యూ చేస్తే అప్పుడప్పుడు market all of a sudden చాలా పెద్ద మూవ్స్ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో ఇస్తే, ఇలా ఎప్పుడైతే మనం లాట్ సైజ్ పెంచుకొని నెంబర్ ఆఫ్ లాట్స్తో చేస్తూ ఉంటామో ఆ టైంలో మనం చాలా పెద్ద మొత్తంలో క్యాపిటల్ పోగొట్టుకుంటాం. దాదాపు 20 days, 50 days, 100 days సంపాదించిన డబ్బులు కూడా ఆ ఒక్క ట్రేడ్లోనే పోతూ ఉంటాయి. దీనివల్ల ఈ ట్రేడర్ యొక్క రిస్క్ మేనేజ్మెంట్ అనేది కంప్లీట్గా కొలాప్స్ అవుతుంది అండ్ చివరికి క్యాపిటల్ మొత్తం జీరో అయిపోతుంది. బట్ వేరే second trader, trader B, every day market close అయిన తర్వాత తన ట్రేడ్స్ని రివ్యూ చేసుకుంటూ ఉంటాడు. నేనేం తప్పు చేశాను అని చూసుకుంటూ ఉంటాడు అండ్ నెక్స్ట్ డే ఆ తప్పుని రిపీట్ చేయకుండా చూసుకుంటాడు. దీంతో ఒక ఓన్ స్ట్రాటజీ అనేది బిల్డప్ అవుతుంది, సైకాలజీ స్ట్రాంగ్గా ఉంటుంది, లాస్ వస్తే ఆ లాస్ని యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్ బిల్డ్ అవుతుంది. దీనివల్ల రిస్క్ మేనేజ్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ లాట్ సైజెస్ని ఒకేసారి 1 లాట్ నుంచి 5 లాట్స్, 10 లాట్స్కి ఇంక్రీజ్ చేయడం కాకుండా తను కంటిన్యూస్గా ఒక 3 months 6 months trade చేసిన తర్వాత 1 లాట్ని 2 లాట్స్గా కన్వర్ట్ చేయడం అండ్ మళ్ళీ ఇంకొక 6 months అయ్యాక 2 లాట్స్ని 3 లాట్స్ లేదా 4 లాట్స్గా కన్వర్ట్ చేయడం, ఇలా గనక గ్రో చేసుకుంటూ వెళ్తే ఇలాంటి హ్యాబిట్ని బిల్డ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరే చెప్పండి, మీరు ఫ్యూచర్లో ప్రాఫిటబుల్ ట్రేడర్గా అవ్వాలి అని అనుకుంటే ట్రేడర్ ఏని ఫాలో అవుతారా, ట్రేడర్ బిని ఫాలో అవుతారా? అగైన్ మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను చెప్పాలి అనుకున్న పాయింట్స్ మీకు లాజికల్గా అర్థమవుతున్నాయి అని అనుకుంటున్నారు. నెక్స్ట్ సొల్యూషన్ నెంబర్ 3, మీ ట్రేడింగ్ ప్లాన్ని పర్ఫెక్ట్గా ఫాలో అవడం. మీ దగ్గర ఏదైనా ఒక మంచి ట్రేడింగ్ స్ట్రాటజీ ఉంది అని అనుకుందాం. అది మీరు యూట్యూబ్లో చూసుండొచ్చు, లేదా ఏదైనా పెయిడ్ కోర్స్ ద్వారా నేర్చుకుని ఉండొచ్చు, లేదా ఒక బుక్ చదివి నేర్చుకుని ఉండొచ్చు. కానీ దాన్ని irrespective of profit and loss రెగ్యులర్గా కొన్ని రోజులు ఫాలో చేయండి. ఎప్పుడెప్పుడైతే మీకు లాసెస్ వస్తున్నాయో ఆ లాసెస్కి సంబంధించిన మిస్టేక్స్ ఏంటి అని చెప్పి ఫైండ్ అవుట్ చేయండి.
ఆ మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా మీ ట్రేడింగ్ స్ట్రాటజీని స్ట్రెంగ్తెన్ చేసుకోండి. దీనివల్ల మీకు ఎమోషనల్ డెసిషన్స్ అనేవి తగ్గిపోతాయి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అండ్ కంటిన్యూస్గా ఒక ప్రాఫిటబుల్ ట్రేడర్గా కన్వర్ట్ అవ్వగలుగుతారు. And next solution number 4, long term goals మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. షార్ట్ టర్మ్లో అంటే ఈ రోజు నాకు 500 రూపీస్ రావాలి లేదా ఈ రోజు నాకు 5000 రూపీస్ రావాలి అని అనుకోవడం కంటే ఈ మంత్లో నేను ఒక 15,000 రూపీస్ సంపాదించాలి, ఈ మంత్లో నేను 20,000 రూపీస్ సంపాదించాలి అని అనుకోవడం బెటర్. యాక్చువల్గా ఇప్పుడున్న నిఫ్టీ లాట్ సైజ్ని 75 నుంచి 65కి చేంజ్ చేస్తున్నారు. అది 75 అయినా 65 అయినా ఒకవేళ మీరు 200 పాయింట్స్ కనుక క్యాచ్ చేయగలిగితే ఒకటే ట్రేడ్లో మీకు 13,000 నుంచి 15,000 రూపీస్ వస్తాయి. సో ఒక మంత్లో 4 ట్రేడ్లు చేసి ఒక్కొక్క ట్రేడ్లో 50 పాయింట్లు తీసుకోవడం ఈజీయా, లేదా 20 ట్రేడ్లు చేసి ఒక్కొక్క ట్రేడ్లో 10 పాయింట్స్ తీసుకోవడం ఈజీయా? నాకు తెలిసి 4 పర్ఫెక్ట్ ట్రేడ్స్ తీసుకొని 50 పాయింట్స్ వచ్చేలాగా చేయడమే చాలా ఈజీ. అండ్ లాంగ్ టర్మ్ ఓరియంటేషన్లో సైకాలజీ స్ట్రాంగ్గా ఉండడానికి ఇది చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. 20 ట్రేడ్లు కంటిన్యూస్గా మనకి ప్రాఫిట్ రావాలి, ప్రతిసారి నేను 10 పాయింట్స్ టార్గెట్ అనుకుంటే 10 పాయింట్స్ హిట్ అవ్వాలి, అలా జరుగుతుందా మార్కెట్లో? జరగదు. అందుకని ఒక 1 మంత్లో ఎంత ఎర్న్ చేయాలి అనేది దాన్ని ఒక్కొక్క రోజుకి షార్ట్ టర్మ్ గోల్స్లా స్ప్లిట్ చేసుకోకండి. ఎప్పుడూ లాంగ్ టర్మ్ గోల్ మీద ఫోకస్ ఉండండి, షార్ట్ టర్మ్ గోల్స్కి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. And finally solution number 5, market హైప్స్కి చాలా దూరంగా ఉండండి. చాలామంది ట్రేడర్స్ న్యూస్ ఓపెన్ చేసి పక్కనే పెట్టుకుంటారు. ఇప్పుడు టాటా మోటార్స్ న్యూస్ వస్తే టాటా మోటార్స్ కొనేద్దాం, రిలయన్స్లో న్యూస్ వస్తే రిలయన్స్ కొనేద్దాం, ఇలా ఆలోచిస్తూ న్యూస్ పక్కన పెట్టుకొని కంటిన్యూస్గా మీడియాని ఫాలో అవుతూ ఎక్కడైతే హైప్ ఉందో హైప్ ఉన్న చోటే ఎంటర్ అవుతూ ఉంటారు. కానీ ఈ హైప్ అంతా కూడా ఒక క్రియేటెడ్ కన్ఫ్యూజన్. అందుకే న్యూస్ని అవాయిడ్ చేయడం అనేది ట్రేడింగ్లో చాలా చాలా మంచి స్ట్రాటజీ. అయితే స్టార్టింగ్ స్టేజెస్లో బిగినర్గా ఉన్నప్పుడు ఇలాంటి సొల్యూషన్స్ అన్నీ ఫాలో చేయడం అంత ఈజీ ఏం కాదు. కానీ అట్ the same time ఇదేమీ ఇంపాసిబుల్ కూడా కాదు. మనం ఎప్పుడు కూడా మార్కెట్లో ట్రేడింగ్ చేయాలంటే ఓపెన్ మైండెడ్తో ఉండాలి. మనం ఏం దేవుళ్ళం కాదు, మార్కెట్ కంప్లీట్గా ఏమీ మనకు అర్థం కాదు, అప్పుడప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఆ అప్పుడప్పుడు అర్థమైనప్పుడు మాత్రమే మనం ట్రేడ్ చేయాలి. అండ్ మార్కెట్లో మనం ఎన్నో మిస్టేక్స్ చేస్తూ ఉంటాం, ఆ మిస్టేక్స్ని యాక్సెప్ట్ చేయాలి. ఆ యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్ని క్రియేట్ చేసుకుని ఆ మిస్టేక్స్ని ఎలా దిద్దుకోవాలి, మార్కెట్లో లాంగ్ టర్మ్లో మన గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి అండ్ మన సైకాలజీని ఎలా బిల్డ్ చేసుకోవాలి అని ఆలోచిస్తేనే మీరు రేపటి రోజున ఒక ప్రాఫిటబుల్ ట్రేడర్గా మారగలుగుతారు. సో హోప్ఫుల్లీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసిన పాయింట్స్ని మీరు ప్రాక్టీస్ చేస్తూ మీ సైకాలజీని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటారు, FOMO నుంచి బయటపడతారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to Telugu Stock Channel. Thank you everyone for watching this video.